శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ హృదయం భారంగా ఉంది కదా బిడ్డ, నీకోసమే ఈ సందేశం, జాగ్రత్తగా విను, ఎక్కడ కూడా నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, ఇప్పుడు నీ గుండె లోతుల్లో ఒక బరువు ఉంది కదా, అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా సరే, నీ యొక్క కష్టాలు పట్టించుకుపోయినా సరే, నీ యొక్క కన్నీళ్ళు నేను సాక్షినమ్మా, నేను నీ పక్కనే ఉన్నాను. నువ్వు ఏ రోజు ఎప్పుడు కూడా ఒంటరి కాదమ్మా. నువ్వు ఇతరులపై చూపే ప్రేమ, వాళ్ళపై పెట్టుకున్న నమ్మకం వాళ్ళు గుర్తించడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా. చూడు బిడ్డ, ఈ లోకంలో ఎప్పటికి కూడా నీ కోసం ఎదురు చూస్తూ ఒక వ్యక్తి ఉంటారని గుర్తించుకో. ఎవరు బాబాని అడుగుతున్నావా? నీకు కనిపించడం లేదా తల్లి? ఇంకా ఎవరమ్మా? నీ సాయి తండ్రిని ఎప్పుడు కూడా అడ్డు పెట్టుకుని ఉంటా కదా. కష్టాల్లో ఉన్నా, సహకారంలో ఉన్నా, బాధలున్నా, సంతోషం ఉన్నా నీ జీవితం నుంచి నీ తండ్రి అంటే నీ తండ్రి చెయ్యి వదలడు బిడ్డ. ఎప్పుడు కూడా నీ వెంటే ఉండగా నువ్వు ఒంటరివి ఎలా అవుతావు? చూడమ్మా, ఎవరు ఎదుట కూడా తల వంచినది గౌరవం ఎవరి ముందు కూడా చేయి చాచాల్సింది ఆత్మాభిమానం కాబట్టి ఎవరిని కూడా తల వంచొద్దమ్మా. ఈ మూడింటిని కూడా నువ్వు కలియక కాబట్టి జీవితం అంటే నువ్వు ఒంటరిగా వెక్కి వెక్కి ఏడ్చిన క్షణాలన్నీ కూడా నాకు తెలుసమ్మా. అన్నీ నిన్ను చూస్తూనే ఉన్నాను కదా. నీ కన్నీళ్ళన్నీ కూడా నా వద్ద కన్నీళ్ళతో ప్రార్థన పెడుతూ ఉన్నావు తల్లి. నిన్ను పట్టించుకోని వారిని పూర్తిగా వదిలేసేయ్, మర్చిపో. అది కాస్త కష్టమే తల్లి, కానీ అలవాటు చేసుకోవాలమ్మా. నీతో పాటు ఉన్న నీ సాయిని నమ్ము, గుర్తుపెట్టుకో బిడ్డ. నేను అన్నీ కూడా మార్చగలను, నీకోసం తప్పకుండా అన్నీ కూడా మారుస్తాను. ఎవరో ఇప్పుడు నీకు మాటలతో ఆదరణ ఇవ్వడం లేదు కదా, అదే కదా తల్లి. నీవు ఎప్పుడు కూడా కనీసం మాట సహాయానికి కూడా ఎవరూ రావడం లేదని బాధపడుతున్నావు కదా. ఎవరి కోసమూ ఎదురు చూడొద్దు, నీకు నేనున్నాను కదా, నీ బాధలన్నీ కూడా అర్థం చేసుకుంటాను బిడ్డ.
నువ్వు నాకు చెప్పనవసరం లేదమ్మా. నీ మనసులో దాగి ఉన్న బాధలన్నీ నాకు తెలుసు. వాటిని తీర్చే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. అవి తీరడానికి ఒక మంచి అవకాశం కూడా నేను అందిస్తాను. ఎప్పుడు కూడా తల్లి, నువ్వు ఎవరి కోసము ఎదురు చూడొద్దు. నువ్వు ఎప్పుడో అయిపోయినటువంటి మధుర జ్ఞాపకాలతో చిక్కుకున్నావు కదా. నేను అర్థం చేసుకోకుండా బాధ పెట్టేవారి గురించి ఇంకా ఇంకా ఆలోచిస్తూనే ఉన్నావు. నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్న వారిని మర్చిపోలేకపోతున్నావు. కానీ వారు నిన్ను గుర్తించడం లేదు. అయినా సరే జరిగిందేదో జరిగిపోయింది తల్లి. వాళ్ళు నిన్ను మర్చిపోయారు. కానీ నీ యొక్క తండ్రి నిన్ను మరవడమ్మా. నీ కన్నీళ్ళు చూసి కూడా మానవత్వం చూపలేకపోతున్నారు. కానీ నేను నీ తండ్రిని కదా, నీ బాబాని కదా తల్లి. నీ యొక్క కష్టాలు వృధా కాకుండా నేను అన్నీ కూడా సరిచేస్తాను. నువ్వు పడ్డ ప్రతి కష్టానికి నేను లెక్క చెప్తానమ్మా. నువ్వు ఒంటరిగా ఉన్న క్షణం నాతో మాట్లాడు. ఇప్పుడు ఈరోజు నువ్వు ఎంత భయపడుతున్నావో కదా తల్లి, ఆ భయాన్ని వదిలేయమ్మా. ఇప్పుడు నీకు కావాల్సిన వారిని నేను నీకు అందిస్తాను. ఈ క్షణంలో ఎవరైతే నిన్ను అర్థం చేసుకుంటారో, ఎవరైతే నీ సమస్యల్లో నీకు తోడుగా ఉంటారో వారిని నీకు దగ్గర చేస్తాను. నీది ఎంతో స్వచ్ఛమైన మనసు తల్లి. అందరి కూడా ప్రేమను పంచగలవు. అందుకే ఇన్ని రోజులు కూడా బాధలు అనుభవిస్తున్నావు. ఎవరితో కూడా చెప్పుకోలేని బాధలు నాతో చెప్పుకుంటున్నావు. ఎందుకంటే నీ తండ్రిని మాత్రమే వాటిని సరిచేయగలడమ్మా. నువ్వు నన్ను పిలిచి నీ యొక్క బాధలు చెప్పుకున్నావా చెప్పు. ఒక్కసారైనా సరే నీ మనసులో మాట నాకు చెప్పవయ్యా. నీ మనసులోనే ఉంచుకుని బాధపడుతూ ఎందుకుంటావు? కన్నీళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నావు? నువ్వు ఎందుకు అలా ఉన్నావు తల్లి? అదంతా నాకు తెలుస్తుంది తల్లి. నీ గురించి నీ తండ్రికి తెలియదా? నువ్వు చెప్పాలా? కానీ బిడ్డ, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే నీ యొక్క విషయాలన్నీ కూడా నాతో పంచుకుంటావో, నీ సమస్యలన్నీ కూడా నాతో చెప్తావో, అప్పుడే నువ్వు సత్వరంగా నువ్వు వాటి నుంచి బయటపడగలవమ్మా. నీకు వెంటనే ఒక మార్గం కూడా కనిపిస్తుంది. అందుకే చెప్తున్నాను, ప్రతి విషయాన్ని ఈ తండ్రితో చెప్పుకోమ్మా అని. నా దగ్గర నీకు మొహమాటం ఎందుకు చెప్పు? నన్ను తప్ప ఇంకెవరిని అడగగలవు? ఎప్పుడు కూడా దిగులు చెందొద్దమ్మా. ఎప్పుడు కూడా భయపడొద్దు. నువ్వు నా బిడ్డవు తల్లి. నీ యొక్క కష్టాలకి ముగింపు నేనే ఇస్తాను కదా. నీ మొహంలో ఆనందం వచ్చేలా చేస్తాను. అందరితో చెప్పుకుంటూ నువ్వు నా బాబా నాకు మంచి జీవితాన్ని ఇచ్చారని, అలానే నీ భవిష్యత్తు కోసం ఒక మంచి జీవితం ఎదురు చూస్తూ ఉందమ్మా. ఇప్పుడు నువ్వు కోల్పోయింది నేను నీకు తిరిగి ఇవ్వలేకపోవచ్చు తల్లి. ఖచ్చితంగా ఒక గొప్ప జీవితాన్ని నేను నీకు అందిస్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్న ఒంటరితనం రేపటి నువ్వు కష్టాల్లో ఉన్నటువంటిది, అంటే నువ్వు విజయం తర్వాత నీకు గొప్ప ఈ పాఠం అనేది అవసరమవుతుందని తెలుసుకో అని మన బాబాగారు అంటున్నారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.